అత్త
ఏమత్తా
ఏం కనపడలేదు అత్త?
కనపడలేదు, నాకు కోపం వస్తాను చూడు. పొద్దున పన్నెండు గంటలు ఉంటే చూపిస్తాను. అసలు ఇది నా చేత కూడా కావటం లేదు. నీకు నేర్పించి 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 ఏంది ఆలోచిస్తాను నాకు అర్థం కాదు. ఏంది ఆలోచిస్తాను చూడమంటే?
అత్త బోట్ నెక్ ఎట్లా కుడదాము అని ఆలోచన చేస్తాను అత్త.
మయా రామచంద్ర, ఇది ఫస్ట్ ఇది ఇదో ఇట్లా ముందరకి వెనక్కి కుట్టేది నేర్చుకో ఫస్ట్. ఇదో ఇట్లా ఇట్లా కుట్టేది పొద్దున్న నుంచి నేర్చేది రాలేదు కానీ ఏమో బోట్ ఎక్కువ స్టీమర్ని ఎక్కువ కుడుతుందంట.
అత్త అది వెనక్కే పోతుంది కానీ ముందరికి రావటం లేదు అత్త.
ముందరికి చక్కెర ఇట్లా ముందరకు తిప్పుకుంటే వస్తుంది. ఎరికి ఎరికి ఒకటే వస్తుంది మిషన్, అది లేదు కానీ ఇది నేర్చుకో అంటే బోట్ నెక్ నేర్చుకుంటుందంట. అసలు ఏం ఆలోచిస్తున్నావు పొద్దున్న నుంచి నాకు అర్థం కాలే.
ఎలక్షన్ల గురించి నేను ఆలోచన చేస్తాను అత్త.
ఏమి నిలబడతావా ఎలక్షన్లో?
నిలబడతాను అత్త.
ఇది అట్లా నిలబడేది అనుకోండవా? అట్లా నిలబడేది కాదు నేను అంటాను ఇది.
అత్త
ఎలక్షన్లో నిలబడతావా ముఖ్యమంత్రిగా అని?
అత్త అక్కడంతా మగోళ్ళు ఉంటారు అత్త, నిలబడిన అత్త.
నిలబడవా?
అత్త
అడవిల్లో నిలబడిపోయి.
అత్త అడవిలో అత్త నేను ఒకటేనత్త.
లేదు, నీ ఎట్లా కోతులు చాలా ఉంటాయి, నీ ఎట్లా కోతులు నీ చెట్ల జంతువులు చాలా ఉంటాయి పో. లేకపోతే మిషన్ నేర్పించుకోండి పొద్దున్న నుంచి కుట్టి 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 ముందరకి వెనక్కి ముందరకి వెనక్కి తొక్కి నాకు కన్ను అసలు కన్నులో నీళ్ళు వస్తాయి తెలిసి ఈ ఉడుక్కి. నేర్చుకుంటాను అత్త నేర్పి నేర్చుకుంటాను అత్త నేర్పి అని నువ్వు ఏది నేర్చుకుంటానో నాకు అర్థం కాదు.
అత్త బోట్ నెక్ ఎట్లా కుట్టాలా అని నేర్చుకున్నా
ఫస్ట్ నీ మొగానికి ఈ ముందరకు దొక్కేది రాదు, ఒక ఏమింగ్ రాదు, కనీసం ఉక్స్ వేసేది రాదు, బోట్ నెక్కు కుడుతుందంట. చేసినావు చూడు ఇప్పుడు భలే నేర్చావు. కేజీ బ్యాల్ వేసి పప్పు చేసి మాడబెట్టినావు చూడు, పప్పు అంట
అత్త బాగా చేద్దామంటే అది అట్లా అయిపోయింది అత్త.
కేజీ బ్యాల్ వేసి బాగా చేసినావులేమ్మా.
అత్త
అప్పలాలు ఇన్ని ఎంచినావు, అప్పలాలు మాత్రం ఎంచకపోతుంది ఇన్ని.
అత్త
రెండు రెండు ప్యాకెట్లు అప్పలాలు వేస్తారా ఎవరన్నా?
అత్త మనకే కదా
అదే మనకే అప్పలాలు తినుకుంటూ బతుకుదామా, బువ్వాచారొద్దు.
బాగా చేద్దాం అనుకుంటే అది అట్లా అయిపోయింది అత్త పప్పు.
అట్లా అయిపోలే, గొంపకేసినావు వస్తాయని ఏం చేయించి పద్ద నుంచి పన్నెండు వరకు కూర్చోబెట్టావు. ఏదన్నా నేర్చుకుంటావంటే మిషన్ దొక్కేది రాదు, కూర్చోవడము లేడు కూర్చోవడం లేడు. నాకైతే ఎండ కళ్ళు నొప్పిస్తానే తెలుసా. మళ్ళీ వాళ్ళు ఎలక్షన్ ఎలక్షన్లో ఏమో ఎవరికి ఓటేద్దాము అవి అన్నీ ఆలోచిస్తానా నువ్వు?
అత్త వాళ్ళు ఇద్దరు అడిగినారు అత్త ఓటేమని, ఎట్లా వెళ్ళా ఇద్దరికి ఓటు అని ఆలోచన అత్త.
ఎట్లేద్దాం అనుకోని ఆలోచిస్తానవా? ఇయ్యలతో ఒకటి ఇయ్యలతో ఒకటే, రెండు ఏళ్ళతోనూ ఎయ్యి.
అవునత్త సరే అత్త వేస్తానత్త.
ఎయ్యి, అక్కడ రామాయణం ఉండదు. రెండు రెండు ఏళ్ళతో ఇద్దరికి ఎయ్యి. ఓటు ఎవరికన్నా వేసేది కాదు, అది వేసేది నీ ఓటు. నీకెవరికి వేయాలనుకుంటే వాళ్ళకి వెయ్యాల. నన్ను అడిగేది పొద్దున్న నుంచి ఓటు ఎవరికి వెళ్ళా అంటే అది కాదు, అది ఓటు అనేది వాళ్ళ హక్కు. నువ్వు వేయాల, ఎవరికి నీకు ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళకి వేయాల. అత్త నేను ఎవరికి వెళ్ళా, ఇద్దరికి వేస్తానా, ముగ్గురికి వేస్తానా, నలుగురికి వేస్తానా?
ఓటు ఒకటే వచ్చేది.
అత్త ఇద్దరికి మాట ఇచ్చినాను, అందుకే అత్త అడిగినాను అత్త.
మాట ఇచ్చినావా ఓటేస్తానని? ఇద్దరికే ఇలా ఖచ్చితంగా.
అత్త.
నా మాటిని నీ వారు ఆ పొద్దు ఎలక్షన్ రోజు నిన్ను రూమ్లో పెట్టి వాకలేసేస్తాను.
అత్త వాళ్ళు అడుగుతారు కదా మీ కాళ్ళు ఏది అని.
ఏమని? వాళ్ళు ఏం అడగరు. వాళ్ళు మీ కాళ్ళు ఏది అంటే ఇద్దరికే ఇల్లు అంటుంది, ఎత్తుకొచ్చుకోపోండి అని చెప్తాను నేను. అంతే చెప్పిన. నిన్ను పోయి వాళ్ళే ఎత్తుకొచ్చి ఎత్తకపోయి ఎవరికో ఒకరికి వేయించుకుంటారు అంతే చెప్పిన అంతే.
అత్త అట్లా అంటే ఎట్లత్త?
మళ్ళీ లేకపోతే ఏందో మిషన్ నేర్చుకో అంటే ఎలక్షన్లు ఎప్పుడో పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్లకి ఈవిడ ఎలక్షన్లు ఎలక్షన్లు అనుకుంటా కాదు. ఇప్పుడు లేదంటే సూది ఎక్కిస్తాను మా ఎత్త కనపడదు, ఎక్కిద్దామంటావా నాకు కనపడదు అంటావు. ఈ వయసుకే నీకు కళ్ళు కనపడవా?
అత్త కనపడవద్దు.
కనపడవు. నేనేం చేయలే, నీకేం చెబుదు? ఆ భగవంతుడినే భగవంతుడే కాపాడాల నన్ను. పొద్దున్న నుంచి చూడు చెమట ఎట్లా పడుతుందో చూడు. పొద్దున్న నుంచి ఇది తొక్కి తొక్కి నేను తొక్కి నేనే వెనక్కి తొక్కుతాను, నేను మర్చిపోయి.
అత్త అది ముందరకు తొక్కుదామంటే రాలేదు అత్త, వెనక్కే పోతుంది.
నీకు నేర్పినా అదే చెప్తాను కదా, నీకు నేర్పించి నేర్పించి నేనే వెనక్కి తొక్కుతాను. అట్లా అయిపోయింది నా పరిస్థితి. నీకు వంట నేర్పించి వంట నేర్పించి నేను మర్చిపోతాను, లాస్ట్కి వంటే మర్చిపోతానో ఏమో, ఇది మిషన్ కూడా మర్చిపోతాను. పొద్దున్న నుంచి ఇది చూడు, ఫంక్షన్కి ఏదైనా జాకెట్ కుట్టుకుందాం అనుకుంటే పొద్దున్న నుంచి అదత్త ముందరకత్త ఎనిక్కత్త అదత్త ఇదత్త అని చెప్పేసి పొద్దున్న నుంచి ఇదే రామాయణమే. మళ్ళీ ఇది ఇది చేసుకోకుండా బోటు నెక్కు కుడతా స్టీమర్ నెక్కు కుడతా అని అంటావు.
అత్త నేర్చుకుందామని అడిగినాను అత్త.
నేర్చుకుంటావు లేస్తా, నా చేత తలకాయ వస్తుంది స్వామి, ఏం చేయలేవు ఏమో నేను. ఈ జాకెట్ నా మాటిని ఇదో కాఫీ అంటే చేయలేవు అని మంచినీళ్ళు అన్నది ఇచ్చి పోపా.
అత్త మంచినీళ్ళు అత్త తెచ్చిత్తలే అత్త, నేర్చుకొని.
నే మంచినీళ్ళు కూడా నేర్చుకుంటావా?
అత్త.
మంచినీళ్ళు నేర్చుకోమనేదమ్మా. ఆ కుండలో బయట పెట్టింటే చల్లనీళ్ళు తీసుకొచ్చి నా మగాన్ని కొట్టు.
అవునత్త.
మగాన్ని కొట్టమంటే మగాన్ని కొట్టే వేడన్నా చేతికి తాగుతా.
అత్త.
జాకెట్ కుట్టుకున్నాను పొద్దున్న నుంచి మూడు జాకెట్లు కుట్టేసిద్దు, పొద్దున్న సతాయిచ్చి చంపుతాను. యా జాకెట్ వద్దు పో, కుట్టేది వద్దు, పాడు వద్దు పో.
అత్త నేర్చుకుందామని అన్నాను అత్త.
అమ్మయ్యా నేను నేర్పిలేనే, నాకు ఈ బదులు ఓపిక లేదు, నన్ను వదిలిపెట్టే స్వామి. నా చేతి వదిలిపెట్టి ఏమన్నా పోనీ ఏమైనా మొదలు పెట్టిస్తావు నువ్వు, ఇంకా మొదలు పెట్టకనే అదత్తా ఇదత్తా అంటావు. ఏదైనా ఒకటైనా నేర్చుకుందాం మనకైనా నీకు ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉందా? ఏదైనా నేర్చుకుందాం. ఫస్ట్ పోయి ఆ పిల్లలకు జల్లేసేది నేర్చుకోపో పో, ఇవన్నీ ఎట్లున్నాయి కానీ పో, ఏది నేర్చుకో.
అత్త జల్ల అత్త, వాళ్ళకి జల్ల
ఏ తల్లి నాకు నీళ్ళు ఇచ్చి వాళ్ళకి జల్లేపు పో.
అత్త. ఎట్లా వెళ్ళత్త?
ఎట్లా ఇటు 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 ఇట్లా అల్లు పో.
అత్త
ఇంకా నా చేతగా చెప్పలేను కానీ పోయి నాకు ఒక గ్లాస్ నీళ్ళు తెచ్చిపో.
తెచ్చిస్తాలే అత్త.
తెచ్చి అంతే, ఇంక నేనేం చెప్పలేను అత్త నీ చేత, నా చేత కాదు ఇంకా.